యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు.
యూదుడని గ్రీస్ దేశస్థుడని భేదము లేదు.
ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు.
ఒక్క ప్రభువే అందరికీ, ఎంతమంది అయితే తను ఆశ్రయిస్తారో నా ఎదుకొచ్చు నేను ఎంత మాత్రమో త్రోసివేయను అన్నాడు. కుష్ఠవ్యాధిగ్రస్తుడు వచ్చాడు, ఓ ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను స్వస్థపరచు అని. నాకు ఇష్టమే అని ఆయన చేతులు చాపాడు. కనాను స్త్రీ వచ్చింది, నా కూతురు ఇప్పుడే చచ్చిపోయేటట్టుంది, దయచేసి కనికరించని వచ్చింది. ఆమెతో మాట్లాడాడు, వెళ్ళు, నీ విశ్వాసం నీ బిడ్డను స్వస్థపరచు. ఆయన దగ్గరికి వచ్చిన వారిని ఎవరిని, లేదా ఆయన కొరకు ఎదురు చూసిన వారిని, ఆయన కొరకు వేడుకున్న వారిని, దావీదు కుమారుడా నన్ను దాటిపోకు అని కేక వేసిన వారిని ఎవరిని ఆయన త్రోసివేయలేదు. తనకు ప్రార్థన చేసేవారందరికీ, అయ్యా నేను పాపిని, నన్ను క్షమించు అని ఒకప్పుడు ప్రార్థన చేసి రక్షించబడ్డాం. దేవా నన్ను నీ కృపతో బలపరచు, ఆశీర్వదించు అని ఆయన వేడుకునే వారిని ఆయన ఆశీర్వదిస్తాడు. అందరికీ యూదుడని గ్రీస్ దేశస్థుడని భేదము లేదు. తనకు ప్రార్థన చేయువారందరికీ, నిజముగా తనకు మొర్రపెట్టు వారికి యెహోవా సమీపస్థుడు అనుంది.
145వ కీర్తన 18వ వచనం.
145వ కీర్తన 18వ వచనం ఒకసారి చూడండి.
18వ వచనం. తనకు నిజముగా మొరపెట్టు వారికందరికీ, తనకు మొరపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు.
సమీపంగా ఉన్నాడు. మీకు సమీపంగా ఉండగానే యెహోవాని వేడుకోండి అని ఉంటుంది. సమీపంగా ఉండటం అర్థం అంటే కనపడటం, మనకు కనపడుతున్నంత దూరంలో కంటి. మరి దేవుడు కూడా సమీపంగా ఉండగానే వేడుకోండి అంటే ఎలా ఉంటాడు సమీపంగా అని నాకు కూడా ఒకప్పుడు డౌట్ వచ్చింది. తనకు నిజంగా మొర్ర పెట్టే వారికి సమీపంగా ఉండే దేవుడు. తనకు ఆ మధ్యకాలంలో ఒకసారి ఒక దైవజనుడు అందరినీ తీసుకెళ్ళి ఏకాంతానికి అందరూ ప్రార్థన చేయండి అని చెప్పి అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. అందరూ ప్రార్థన చేస్తుంటే ఒక అతను మాత్రం కళ్ళు తెరిచి అటు ఇటు చూస్తున్నాడు. దగ్గరికి పోయి ఏంది కళ్ళు తెరిచి చూస్తున్నావు అంటే అందరు చేస్తున్నాడుగా, అందుకని యేసు ప్రభు వాళ్ళ దగ్గర ఉన్నాడు, ఆయన బిజీగా ఉంది, ఖాళీగా లేదులే అని. నిజంగా ప్రార్థన చేయటం అంటే అర్థం ఏంటంటే, నీవు తప్ప నాకెవరూ లేరు అన్న మెట్టులోనికి ఒక భక్తుడు భక్తురాలు ఎక్కటం. నావారు ఎందరూ ఉన్నా నీతోడు సరిరారు. నిజంగా మొర్ర పెట్టే వ్యక్తి దేవుని వెతుకుతాడు. దేవునికి మహిమ కలుగును గాక. వెతుకుడి దొరుకును అన్నవాడు ఏం వెతుకుతాడు అంటే దేవుని పాదాలు వెతుకుతాడు.
దైవ గ్రంథాన్ని కూడా వెతుకుతాడు. ధర్మశాస్త్రం ముందు ఆశ్చర్య కార్యాలు చూస్తున్న నా కన్నులు తెరవమని దేవుని వాక్యాన్ని వెతుక్కుంటాడు. నిజంగా ప్రార్థన చేయటం మనం అలవర్చుకోవాలి. ఏంటిది అది? నిజముగా ప్రార్థన చేయటం. ఎందుకు చాలాసార్లు కొంతమంది వచ్చి ఏమంటారంటే, నేను ఇంకా ఆత్మీయంగా ఎదగాలనుకుంటున్నాను, మరి ఇంకా ప్రార్థనలు ఎదగాలనుకుంటున్నాను, నా కొరకు ప్రార్థన చేయండి అని చెప్పేవాళ్ళు ఉంటారు, ప్రార్థనా సహాయాన్ని కోరేవాళ్ళు. నిజంగా ప్రార్థన చేసేవారికి ఫస్ట్ సిగ్నల్ ఏంటంటే, గుర్తుపెట్టుకోండి బాగా, నిజంగా ప్రార్థించేవాడు తన దోషాలు తన తప్పులను గుర్తుపట్టగలుగుతాడు. దేవునికి మహిమ కలుగును గాక. వాళ్ళు మంచివాళ్ళు వీళ్ళు మంచివాళ్ళు కాదని అనే హక్కు ఎక్కడుంది? ముందు నేనే మంచివాడిని కాదు, అది బైబిల్లో వాక్యమే రాస్తుంది. ఎదుటివాని కంటిలో నలుసు తీసివేయాలనుకునేవాడా వేషధారి, మొట్టమొదట నీ కంటిలోని దోలమును తీసివేసుకో. నిజంగా ప్రార్థించేవాడు నా జీవితం ఏ పాటిది, నా బ్రతుకు ఏ పాటిది, నేను ఎంత అల్పమైన వాడిని అని గ్రహిస్తారు. దావీదు కుమారుడైన సొలొమోను నేను రాజుగా చేస్తానని దేవుడు మాట్లాడిన రోజు దావీదు తన ఇంటిలో ఉన్న ప్రార్థనా గదిలోనికి వెళ్ళి చెప్పిన మాట ఏంటంటే, ఎంతటి వాడను నేను. అరే నువ్వు రాజు అయ్యావు కదా, పెద్దోడి కదా, పిల్లలు చాలామంది ఉన్నారు, సైన్యాధిపతి ఉన్నాడు, సైన్యమే ఉంది, పెద్దోడి కదా, ఎందరున్నా నా జీవితం ఆవిరి లాంటిది, ఎంతటి వాడినయ్యా అని దేవుని దగ్గర మొరపెట్టాడు. ఒక మనిషి నిజంగా ప్రార్థించేవాడు ఎలా ఉంటాడంటే, వాళ్ళు ఎలాంటి మనసు కలిగి ఉంటారంటే, నా బ్రతుకు ఏ పాటిది, అల్పుడునైనా నన్ను ఆయన చేరదీశాడు, దౌర్భాగ్యుడను ఆయన ప్రేమించాడు. పౌలు అన్నాడు కదా, అయ్యో దౌర్భాగ్యుడను అని ఆ పదాన్ని ఆయన రోమపత్రికలో వాడాడు. తీసుకెళ్లి శిష్యుల్ని పెంచి వాళ్ళని పెద్ద చేసి సంఘాలను ఎలా నడిపించాలని హెచ్చరిక చేస్తున్నప్పుడు తిమోతి పత్రికలో కూడా, తిమోతి నేను నమ్మదగిన వాడిని కాదు. ఈ పదం పౌలు చెప్పాడంటే చాలా అయ్యో పాస్టర్ గారే సరిగా లేరా అని అనుకునే అవకాశం ఉంటుంది. కానీ అన్నాడు, నీవు నేను మనం నమ్మదగిన వారం కాదు, కానీ ఆయన నమ్మదగిన వాడు అని ఒకసాటను, మరొకసాట ఆయన అన్నాడు, నేను పాపులందరిలో ప్రధానుడను. ఎందుకు? నీ పాపాలన్నీ కడిగివేశాడు, నీ ద్వారా కొందరిని రక్షించాడు, వాళ్ళని సేవకులు ఘనంగా సిద్ధపరిచాడు, వాళ్ళు కూడా సంఘాలు కడుతున్నారు. ఆ కట్టే ఆ సంఘాలు ఎలాంటి వ్యక్తులు నియమించాలో ఆ విషయాలు చెప్తున్నాడు. ఎలాంటి వ్యక్తులను నువ్వు నియమించాలి, నీకు అనారోగ్యం ఉన్నప్పుడు కృంగిపోకు, ఒకవేళ ఎవరైనా నిన్ను మోసగిస్తే మోజేస్ని ఎదిరించారు ఎన్నే ఎంబ్రే అనేవాళ్ళు, నన్ను కూడా దేమా అనే వ్యక్తి విడిచి వెళ్ళిపోయాడు, నేను చెప్పిన మాటే వాళ్ళకి నచ్చనప్పుడు నువ్వు చెప్పే మాటలు కూడా నచ్చని వ్యక్తులు ఉంటారు సంఘంలో. కాబట్టి నేను ఒక పనివాడిగా పనికిరానని నిరుత్సాహాన్ని గురిగామాకని తిమోతిని హెచ్చరిస్తా ఉన్న పౌలు తన తప్పులను ఇదిగో ఇంత బలహీనను ఒప్పుకున్నాడు. నిజంగా ప్రార్థించేటప్పుడు నా తప్పు ఉంది, నా పొరపాటు ఉంది, నా అవిధేయత ఉంది, నా యొక్క బలహీనత ఒకటి ఉంది, అయ్యా నేను ఒక బలహీనుని బలహీనరాల్ని అని దేవుని ఎదుటికి వెళ్ళినప్పుడు తన గురించి పరిశీలించుకుంటా టైం పట్టింది, చాలా టైం పట్టింది. తరచి తరచి చూసినా తరగవు. అంటే ఈరోజు ఇంకా అదే పనా? అవును, ఎందుకంటే మహిమ కలిగిన దేవుడి ఎదుటి మట్టి పురుగు మహిమలోకి మారటానికి సాధన చేసేది ఈ భక్తి మెట్టు. మొట్టమొదటిది నిజంగా ప్రార్థించేవాడు గ్రహించేది ఏంటంటే తను ఎంత బలహీనుడో, తనలో ఎన్ని లోపాలు ఉన్నాయో, తన యొక్క తిరుగుబాటు అవిధేయత ఎంత ఉందో గ్రహించగలుగుతాడు.